ఏం కాదు కానీ పిండు బావా బట్టలు.
ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
దిమాగ్ లేకుండా మాట్లాడుతుంది నువ్వు. ఒకసారి చెప్తే మనిషి కాదా నువ్వు?
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
బట్టలు లేదు గిట్టలు లేదు. బట్టలు ఎక్కడ? బట్టలు బట్టలు ఉతకనే ఉతకపా.
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది, గిరగిర తిరిగింది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇవాళ అయితే మా బావ పనికి పోలేదు. మా బావ మీద ఒక చిన్న prank చేస్తున్నా. మా బావకి నేనైతే బట్టలు అయితే నానబెట్టిన, అవి అయితే ఉతకమని చెప్తా. అంటే మొన్నటి నుండి జ్వరం వచ్చింది కదా, బట్టలు అయితే ఉతకలేదు. ఇప్పుడు నాకు అసలే చేత కావట్లేదు బావ అని చెప్పి మా బావకైతే ఉతకమని చెప్తా. ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం, ఓకేనా? మా బావ అయితే ఇంట్లో ఉన్నాడు, పిలుస్తా. బావా బావా ఒకసారి రావా బావా.
ఏంటిదే?
నీకు ఇవాళ ఈ బట్టలు పిండవా?
ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
బట్టలు నానబెట్టిన బట్టలు పిండవా?
నువ్వు బట్టలు పిండమంటావు? నువ్వు బట్టలు పిండమంటావు?
నాకు చేత కావట్లేదు బావా, జ్వరం వస్తుంది కదా, బట్టలు పిండు.
అయితే
ఏటేటో అయిపోతుందో బాబు, ఏ తంతం ఏ తంతం.
నీకైనా బుద్ధి ఉన్నదా?
బట్టలు పిండడానికి ఏముంది బావా, మేము రోజు చేసుకోవట్లేనా నేను పని? వాళ్ళ చేత కావట్లేదు అనే కానీ నీకు చెప్తున్నా, పిండొచ్చు కదా,
నేను పిండ.
పిండు బావా.
రే
ఇంకా మేము రోజు పొద్దున లేచి వాకిలు ఉడుసుడు, బోల్దోముడు, ఇవన్నీ అన్నం వండుడు అవన్నీ చేయట్లేనా? పిల్లలకు స్నానం పోసి వాళ్ళకు అన్నం తినిపించి స్కూల్కి పంపించలేనా? ఇవాళ ఒక్కరోజు నువ్వు బట్టలు పిండరాదు
నేను బట్టలు పిండా గిట్టలు పిండా, నీ పని నువ్వు చూసుకోపో.
బావా, ప్లీజ్ బావా.
రాడాళ్ళు కచ్చి మనుషులు.
నీకు దిమాగ్ గిట్ల ఉన్నదా నే నీకు? బట్టలు పిండమంటావు?
నాకు చేత కావట్లేదుగా బావా.
చేత కాకుంటే సూది బీట వేయించుకో, సూది వేయించుకో.
నన్నడిగితే నాకేం తెలుసే చిత్తరాంగి ఆర్ఎంపీ డాక్టర్ నడిగే.
మొన్న వేయించుకొచ్చినాం కానీ తక్కువ కావట్లేదు, కొంచెం పిండి రాదు
నేను పిండా
నమ్మకు కొందరు ఆడాళ్ళలోని ప్రేమలని.
దానివే. అమ్మా ప్లీజ్ లేదు, ప్లీజ్ లేదు.
ప్లీజ్ బావా.
మా బావ చాలా మంచోడు కదా బావద్దా బావ పిండుతుందిరా. ఇగో నానబెట్టిన కొన్ని ఉన్నాయి. దా
నువ్వు పిండమని చెప్తావేంది? నువ్వు ఎక్కడ దొరికినవే నాకు? నువ్వు ఎక్కడ దొరికినవే నాకు?
పిండితే ఏమైతుంది బావా? రోజు అయితే పిండట్లేవుగా, ఇవాళ ఒక్క రోజే పిండు
ఒక్కరోజు లేదు, ఒక గంట కూడా పిండను. ఒక్కరోజు లేదు, ఒక గంట కూడా పిండను.
ప్లీజ్ బావా, పిండు బావా, నాకు చేత కావట్లేదు, కాలు చేతులు గుంజుతున్నాయి, తలకాయ బాగా నొస్తుంది, తలకాయ బాగా నొస్తుంది.
ఏం పని చేసినావని? ఏం పని చేసినావని కూస్తున్నాయి కాలు చేతులు.
ఏమో ఏం పని చేయట్లేదా?
ఏమో.
ఇంట్లోనే కూర్చుంటానా?
ఆహా,
సరేగాని పిండి రాదు బావ.
ఇక నువ్వు మొత్తం నౌకరీ చేసి నాకే పెడుతున్నావు అంతే.
నేనేం నౌకరి చేస్తలేను కానీ
నౌకరీ లేదు. అరే అదే మాట్లాడుతూ
పిండు బావా
నేను పిండనని చెప్పినా కదా, నువ్వు మొత్తం లేకుండా మాట్లాడుతావు నువ్వు.
ప్లీజ్ బావా. ఇక చూడు నాకు ఎట్లా దగ్గు వస్తుందో.
దగ్గొస్తే నేనేం చేయాలి?
మరి నేను మంచిగా ఉంటే నేనే పిండుకుందును కదా, నాకు జ్వరం వస్తుందనే కానీ నీకు చెప్తున్నా.
టాబ్లెట్ వాడు.
పిండొచ్చు కదా, ఇవాళ ఒక్క రోజే కదా, రోజు పిండట్లేవుగా.
అంటే నేను బట్టలు పిండే లెక్క కనబడుతున్నా? ఎట్లా కనబడుతున్నా నీకు? అంటే నేను బట్టలు పిండే లెక్క కనబడుతున్నా? ఎట్లా కనబడుతున్నా నీకు?
మనం పని మనం చేసుకోవడానికి బట్టలు పిండేటట్టు కనబడతారు కదా, పిండొద్దా?
మన పని ఏంది అంటే బట్టలు పిండాలనా? ఆహా,
ఇంకా మేము రోజు మీకు బట్టలు పిండి వేపిత్తలేమా? బట్టలు వేసుకోవట్లేరా? ఇవాళ ఒక్కరోజు పిండడానికి ఏమైతుంది?
అంటే ఇక ఊళ్ళో ఉన్న అందరు ఆడవాళ్ళు చెత్తలేరు అట్లా? నువ్వు ఒక్కదానివే చెత్తన్నావా?
చేస్తారు, అందరు చేస్తారంటే అందరితో మనకేంది బావా, మన పని మనం చేసుకోవాలి.
మన పని లేదు, నీ పని లేదు.
మా బావ మంచోడు.
నువ్వు భలేదానివే.
కొన్నే ఉన్నాయి దా బావా,
కొన్ని లేదు, గిన్నె లేదు. నేను పిండను అంటే పిండను. మొత్తం ఉతుకు ఉతుకు బట్టలు ఉతుకు అని చెప్తావేంది నువ్వు?
ఉతుకొచ్చు కదా,
నేను ఉతుకా.
కొన్నే ఉన్నాయి బావా రా.
కొన్ని ఉన్నా ఎన్ని ఉన్నా నేను చేయను అని చెప్పినా కదా, మళ్ళా నన్ను వర్రియకు. నువ్వు ఎందుకు వర్రీస్తావు చెప్పు? నువ్వేదో పెద్దగా పని చేసినట్టు నాకు చెప్తున్నావేందే? నువ్వు నీ పని నువ్వు చేసుకోవా?
నేను పెద్దగా పని చేయట్లే, నాకు చేత కావట్లేదనేగా, చేత కావట్లేదనే చెప్తాను.
చేత కాకుంటే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ వేసుకోవాలి.
ఇవ్వరా మరి డబ్బులు? ఇంజక్షన్ వేయించుకుంటా. డబ్బులు లేవు కదా, మొన్ననే 1000 2000 అయినాయి ఖర్చు.
అయితే నేను పిండాలనా?
పిండొద్దా? చేత కానప్పుడు పిండి నువ్వే మంచిగా చూసుకోవాలి కదా. పిండు బావా, ఏం కాదు కానీ
నువ్వు అసలు ఎట్లా మాట్లాడుతున్నావు? నీకు ఏమైనా అర్థమవుతుందా అసలు?
నాకు తలకాయ వద్దాను బావా, వర్యకు పిండు. నాకు కాలు చేతులు గుంజుతానే మొత్తం. ఉతుకు ఉతుకు పట్టు. మా బావ మంచోడు, మంచిగానే ఉతుకుతాడు బట్టలు. ఉతుకు బావా.
నేను ఉతక.
ఉతుకు బావా, ఏం కాదు, కొన్నే ఉన్నాయి.
కొన్ని ఉన్నా ఎన్ని ఉన్నా, కొన్ని ఉన్నా ఎన్ని ఉన్నా ఎవరు చేయాలి పని వాళ్ళే చేయాలి. కానీ నాతోటి
చేతకానప్పుడు మీరు చేయొచ్చు కదా బావా, ఏం కాదు.
చేతకానప్పుడు ఎందుకు నానబెట్టినావు బట్టలు? ఎవరు చెప్పింది నీకు నానబెట్టమని? నేను చెప్పిందా?
ఇప్పుడు నేను చేసే పని నువ్వు చెప్తావా?
రేపు సండే కదా, రేపు చేసుకోవచ్చు కదా మంచిగా.
రేపు సండే కానీ ఇప్పుడు పిండాలే చాలా అయిపోతాయి రేపటి వరకు. ఉతకాలని నానబెట్టిన.
ఏం కాదు, ఉండని.
ఉతుకు బావా,
అరే నేను చెప్పినప్పుడు నీకు అసలు అర్థం కాదానే?
వర్రకు బావా, ఉతుకుతా ఉతుకువా.
వర్రుడు లేదు గిర్రుడు లేదు, నాకు తెలియదు.
బట్టలు ఉతుకు, ఇక సబ్బు ఉంది ఉతుకు.
బట్టలు సబ్బు ఉందా? అయితే నేను ఉతకాలా?
ఉతుకు బావా,
చల్ నీ ఏమన్నా మొత్తం.
ప్లీజ్ బావా ఉతుకు బావా.
అరే ఏమవుతుందా నీకు అసలు? తలకాయ గిట్లా తిరుగుతుందా ఏంది?
తలకాయ ఏం తిరగట్లేదు కానీ బట్టలు ఉతకావని అని చెప్తున్నా బావా.
నువ్వు నా ఎమ్మడి తెలిగినావేందే పొద్దుగాల నుంచి? నువ్వు మరి బట్టలు ఉతుకు, ఇంకేం చేయాలి? వాకిలి గిట్లా కూడా అలైంది.
వాకిలికి ఇట్లా ఏం ఉడవకు, నేను ఉడుచుకుంటా కానీ బట్టలే పిండు.
నేను అరే మళ్ళీ అదే మాట మాట్లాడతావు,
ఏం కాదు కానీ పిండు బావా బట్టలు.
నాకు లేకుండా మాట్లాడుతుంది నువ్వు. ఒక్కసారి చెప్తే మనిషి కాదు నువ్వు. బట్టలు గిట్టలు, బట్టలు ఎక్కడ బట్టలు బట్టలు ఉతకనే ఉతకపా.
ఓ
చల్
బకెట్ పళ్ళ కొట్టిన ఎందుకు బావా?
అట్లే పలుకుతాయి, నాకు చెప్పొద్దు మరి.
ఎవరు చేస్తారు బావా మరి?
నువ్వేం చేయాలి? ఎవరు చెప్తాడే?
నాకు చేత కావట్లేదనే కానీ చెప్తున్నా.
నేను చేయ, నేను చేయ. నీ అందరు
నీ కళ కాదు బావా, నీ మీద చిన్న prank చేసిన బట్టలు ఉతుకుతావా ఉతుకవా అని. అగో అక్కడ కెమెరా సెట్ చేసిన చూడు.
నీకు కూడా తెలుసా prank చేసుడు? నీకు కూడా వచ్చిందా ఇక?
రోజు నువ్వే చేయాలనే ఉంది, నేను చెయ్యొద్దా?
బా అరే నువ్వు కూడా prank చేస్తున్నావా ఇక?
దా నీకు వీడియో చూపిస్తుందా? నేను సెల్ ఎక్కడ పెట్టినా?
నేనేం రాను, నేను నిజం అనుకున్నా. చల్
దా బావా చూపిస్తా.
నేను రానిగా.
మా బావ అయితే కోపంతోనే అయితే ఇంట్లో పోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. బాయ్.